నా శరీరము నిజమైన ఆహారం, నా రక్తము నిజమైన పానీయము. ఇది తాగినోడు ఏం కలిగినోడు? నిత్య జీవం అంటే నిత్యము జీవించాలంటే ఏం చేయాలి? అనునిత్యము తీసుకుని తినాలి. ఒక ఆహారము క్షయించిపోయే ఆహారాన్ని రోజు తింటున్నప్పుడు ఇది అక్షయమైన ఆహారం కదా, దీన్ని ఇంకెంత శ్రేష్టంగా తినాలి. కానీ సాతానుగడికి ఆ పని చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఈరోజు అనేక మత బోధకుల దూరి మార్గాన్ని ఒక మతంగా చేసేశారు, దేవుని యొక్క మార్గాన్ని ఒక ఆజ్ఞలుగా చేసేశారు, ఈ రక్తం దగ్గరికి చేరకుండా చేసేశారు. నిత్య జీవాన్ని అనుభవించలేకపోతున్నాం. అంటే ఈ శరీరంలో దేవుని యొక్క ప్రత్యక్షతని ఎక్కువగా చూడలేకపోతాం. ఆయనలో ఉన్న జీవము ఇదిగో ఈ శరీరంలో ఉంది కాబట్టి నిజమైన ఆహారం మనం తీసుకుంటున్నప్పుడు ఎంత మేలు కలుగుతుందండి. ఒకవేళ దీన్ని అపోజ్ చేస్తున్నారనుకోండి, మీరు అలాగే తినండి, నేనేం కాదన్ను, ఇది మీ ఫ్రీ విల్కి సంబంధించింది. మీకు నచ్చలేదనుకోండి వదిలేండి. లేదు ఇది నిజమైన శరీరము, నేను నిత్య జీవాన్ని అనుభవించాలంటే నేను దీన్ని ఎక్కువగా తీసుకోవాలి, నా శరీరంలో ఎక్కువ రోగాలు ఉన్నాయి కాబట్టి ఆయన యొక్క శరీరము నిరంతరము నేను మంచి మనస్సాక్షితో ఇదిగో నీ కుమారుని అవడానికి నాకు అధికారం ఇచ్చావు, ఇదిగో ప్రభువా నీ కుమారునైనా నేను యేసుక్రీస్తునందు దేవుని నీతిగా ఎంచబడి నేను యేసుక్రీస్తు వారి వల్ల నాకు ఆ ఉన్నతమైన స్థితి ఇదిగో అని ఆయన జ్ఞాపకం చేసుకుని తినండి, మీ జీవితంలో అద్భుతమైన మేలు చేస్తారు.